ఏలూరు జన్మభూమి పార్క్ వద్ద మాల సంఘం కొత్త భవనాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు MP Putta Mahesh Kumar Yadav, M L A Badeti Radhakrishnaiah, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu హాజరయ్యారు. Mala corporation director Dasari Anjaneyulu, co-option సభ్యులు జాల బాలాజీ, ఇతర నాయకులు, మాల సంఘ ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మాల భవన నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది.
Mala కార్పొరేషన్ డైరెక్టర్ సోదరులు ఆంజనేయులు గారు, ప్రసాద్ గారు, ఆనంద్ గారు, మరి మెంతు రమేష్ గారు, రవి గారు, మరి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మాల సంఘ ప్రతినిధులు ప్రతినిధులు అనేక ప్రాంతాల నుంచి మరి ఏలూరు నగరంలో అన్ని పేటల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క భవన నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మెల్యే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు. ఈరోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అట్టడుగు ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు కార్యక్రమాలు చేసుకోవాలంటే మరి ఈరోజు పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు వెళ్ళాలంటే చాలా రేట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఉన్నవారు ఎలాగా అన్ని కమ్యూనిటీస్లో ఉన్నవారు పెద్ద భవనాల్లో చేసుకున్నప్పటికీ మరి పేద మధ్యతరగతి వర్గాలు ఇట్లాంటి కార్యక్రమాలని ఆలో చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. ఇంకా దీని కొంత మరి విస్తరించి కొన్ని పెద్ద భవనాన్ని చేసుకుని ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంచుకొని మరి మీ యొక్క కార్యాచరణ కూడా ఈ భవనం చాలా ప్రాముఖ్యతగా ఉంటుందని మీ కార్యాచరణ అంటే సమాజంలో వివిధ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందే దిశలో అనేకమైనటువంటి ప్రణాళికలు, ఒక మార్గదర్శకం.